నమస్తే అండి, GS properties ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము zaheerabad టు తాండూర్ హైవేలో ఉన్నాము. మీరు చూడొచ్చు, ఇది 60 ఫీట్ హైవే. మనకు zaheerabad నుంచి తాండూర్ వెళ్ళే హైవేలో మనకు ఈరోజు ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అపోజిట్లో మీరు చూడొచ్చు, ధాబా ఆల్రెడీ రన్నింగ్ ఉంటుంది. ఇది మనకు 60 ఫీట్ రోడ్ ఉంది, ప్రపోజల్ 100 ఫీట్ రోడ్ ఉంది. మనకు zaheerabad టు తాండూర్ వెళ్ళే హైవేలో ఈరోజు మనం ప్రాపర్టీ చూడడానికి వచ్చాము. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, మనకు జహీరాబాద్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. జహీరాబాద్ ఏదైతే NH 65 Mumbai highway ఉందో అక్కడ నుంచి మనకు 12 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ చాలా మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. దీనికి మీరు ఎనీ సూటబుల్ అండి. మనకు దీనికి పెట్రోల్ పంప్ వేయచ్చు, మీరు ఇక్కడ ధాబా వేయచ్చు, లేదంటే ఫంక్షన్ హాల్ కూడా వేయడానికి చాలా సూటబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం zaheerabad 12 కిలోమీటర్స్ వెళ్తే పెట్రోల్ పంప్ కూడా లేదు, మీకు ధాబా కూడా అంటే కొత్తగా అవుతుంది ఈ ధాబా, ఫంక్షన్ హాల్ కూడా లేదు. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ మంచి లొకేషన్లో ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి మీరు చూడొచ్చు, 400 ఫీట్ వరకు రోడ్ ఫేస్ కూడా ఉంటుంది. మంచి వాస్తు ప్రకారం ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈస్ట్ ఫేస్లో మనకు బ్లాక్ టాప్ రోడ్డు సర్కిల్ ఉంటుందండి. మనకు అపోజిట్లో కూడా రోడ్ ఉంది. డైమెన్షన్ చూడొచ్చు మీరు. ఓన్లీ 1 ఎకర్ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రాపర్టీ అండి, అర్జెంట్ సేల్కి ఉంది. లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, డైరెక్ట్ మీరు ల్యాండ్ చూడొచ్చు. చాలా ఛాన్స్ ప్రాపర్టీ. అపోజిట్లో పెద్ద డైరీ ఫారం అవుతుంది. 95 lakhs per acre దీని ప్రైస్ అయితే కౌట్ చేయడం జరిగింది ఓనర్ వచ్చేసి. మీరు ఇంకా సైడ్ చూసి డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. Thank you.